Hi founders, good evening. మరి ప్రజెంటు onpassive ఏఐ టెక్నాలజీలో మరి అత్యంత అద్భుతంగా రాబోతుందని మరి ఎక్కడ చూసినా ఒక వార్త ఇది సెన్సేషనల్గా అవుతుంది. ముఖ్యంగా నిన్నటి రోజున ప్యారిస్ సమావేశంలో మోడీ గారు నోటి గుండా మరి ఏఐ టెక్నాలజీ, అదేవిధంగా అమెరికా లాంటి గొప్ప దేశాల్లో కూడా ఏఐ కోసం మరి కొన్ని కోట్లు వెచ్చిస్తున్నారంటే రానున్న కాలంలో మరి ఏఐ ఇంపార్టెన్స్ ఏందో అందరికీ తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మన onpassive కంపెనీ కూడా అతి భారీగా ఏఐ సపోర్ట్ చేసే ప్రోడక్ట్లు వస్తున్నాయి కాబట్టి మనందరం నిజంగా గర్వపడాలి. ఈ వీడియోలో మరి onpassive అద్భుతమైన విజయగాథ గురించి తెలుసుకుందాం ఫౌండర్స్. నేను onpassive గురించి సమాచారాన్ని మరి తెలుసుకుంటా ఉన్నాను రోజు, ఖచ్చితంగా వాటిని మరి వీడియోల రూపంలో చేస్తూ ఉన్నాను. ఈ వీడియో అత్యంత అద్భుతమైన కథనం అన్నమాట, ఖచ్చితంగా వినండి చివరి వరకు. మరి ఉత్పత్తి లాంచ్ల నుండి మార్కెటింగ్ మాయాజాలం, కస్టమర్ ప్రేమ, వ్యవస్థాపకుల గుర్తింపు మరియు అద్భుతమైన కమిషన్ చెల్లింపుల వరకు మొత్తం మన కథ ఒక్కసారి సింపుల్గా తెలుసుకుందాం. దీన్ని చాలా సులభమైన పదాల్లో మనం అయితే అర్థం చేసుకుందాం ఫౌండర్స్. ఖచ్చితంగా వీడియో చూడండి. మొదటగా చెప్పుకోవాల్సింది ఉత్తమ ప్రోడక్ట్స్ గురించి. అంటే onpassive అనేది కొన్ని చక్కని విషయాలను సృష్టిస్తోంది. మీరు పొందడానికి వేచి ఉండలేని తాజా చక్కని గాడ్జెట్ల వలె దీన్ని ఆలోచించాలి, పరిగణించాలి. మరి వారు అద్భుతమైన ఉత్పత్తులను ప్రారంభిస్తున్నారు. ఖచ్చితంగా అవన్నీ ప్రతి ఒక్కరిని వావ్ అని చెప్పడానికి మరి బలంగా ఉండేలా చేస్తుంది. ఇది పట్టణంలో అత్యంత అద్భుతమైన ప్రదర్శన అన్నమాట. ఇక రెండో పాయింట్ మాట్లాడుకుంటే స్మార్ట్ మార్కెటింగ్ కదలికలు. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఉత్తమమైన పార్టీని ఏర్పాటు చేసి అందరినీ ఎలా అయితే ఆహ్వానిస్తున్నట్లు ఊహించుకోండి ఎలా ఉంటుందో, అదేవిధంగా onpassive కూడా అదే ఫ్రెండ్ లాంటిది, కానీ డిజిటల్ ప్రపంచంలో. మరి వారు స్మార్ట్ ట్రిక్స్ మరియు అత్యద్భుతమైన లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి తమ అద్భుతమైన ఉత్పత్తుల గురించి అందరికీ చెబుతున్నారు. ఇది ఉత్తమ పార్టీ. అదేవిధంగా ఈ విషయాల గురించి వార్తలను వ్యాప్తి చేయడం లాంటిది. మరి స్మార్ట్ మార్కెటింగ్ కదలికల్లో ఉత్తమంగా ఉండనున్నారని తెలుస్తూ ఉంది. ఇక కస్టమర్లతో ప్రేమను మరి పంచుకోవడం, మీరు ఏమి ఊహిస్తున్నారు చెప్పండి? onpassive వారి అద్భుతమైన ఉత్పత్తులు సరైన వ్యక్తులకు చేరేలా చూస్తూ ఉంది. మీరు మరియు నాలాంటి వ్యక్తులు కేవలం గొప్ప విషయాలు చేయడం లేదు, మేము వాటిని ఆనందిస్తున్నామని వారు నిర్ధారించుకుంటున్నారు. మీరు అద్భుతంగా ఉన్నందున ఇది ఉత్తమ పార్టీకి VIP pass పొందడం లాంటిది.
తర్వాత వ్యవస్థాపకులకు ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరికి వందనాలు చెప్పాలి. ఎందుకంటే నమ్మశక్యం కాని దార్శనికులు మరి కంపెనీలకు వచ్చిన ఫౌండర్స్ మొదటి నుంచి ఆన్ ప్యాసివ్ను విశ్వసించారు. కంపెనీ బేసిక్లో ఉన్నప్పుడే అందరూ నమ్మి కంపెనీ వెంట రావడం జరిగింది. వారు ఈ అద్భుతమైన ప్రయాణానికి మార్గదర్శకుల వంటి వారు. మరి onpassive వారికి బిగ్ సెల్యూట్ చేస్తూ మాతో కలిసి సాహసయాత్రలో ముందుకొచ్చినందుకు ఫౌండర్స్ అందరికీ ధన్యవాదాలు అని చెబుతూ ఉంది. ఇది ఒక ప్రత్యేక క్లబ్లో భాగమైనట్లే. నెక్స్ట్ చివరి పాయింట్, మీ జేబులో డబ్బు. వావ్, ఇది అందరికీ కావాల్సినది, అందరికీ ఇష్టమైనది. మరి ఇప్పుడు ఇక్కడ ఒక ఉత్తమమైన విషయం ఉంది, అదే మన చెల్లింపును మనం పొందడం. onpassive విజయాన్ని పంచుకోవడాన్ని విశ్వసిస్తుంది. కాబట్టి ఉత్పత్తులు మార్కెట్లోకి వచ్చినప్పుడు మరియు ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉన్నప్పుడు దాన్ని సాధ్యం చేయడంలో సహాయపడే వ్యక్తులు డబ్బు కమిషన్గా మీకు తీపి జ్ఞాపకాలు అందేలా చూసుకుంటారు. ఇది అద్భుతంగా ఉండడానికి హై ఫైవ్ పొందడం లాంటిది. కాబట్టి ఫౌండర్స్, మరి మీరు ఆర్థికంగా ఉన్నతంగా చేరనున్నారు. మీ తర్వాత వచ్చే అఫిలియేట్లు కూడా వారు కూడా వారి వారి స్థాయిలో మరి అమౌంట్లు పొందనున్నారు. కాబట్టి ముఖ్యంగా మెయిన్ పిల్లర్స్ అయినటువంటి ఉత్తమ ప్రోడక్ట్లు కానీ, స్మార్ట్ మార్కెటింగ్ కానీ, కస్టమర్లతో ప్రేమ పంచుకోవడం కానీ, ఫౌండర్లు కానీ, అదేవిధంగా మనకు వచ్చే కమిషన్లు చెల్లింపులు కానీ, ఇవన్నీ ఆన్ ప్యాసివ్ను అద్భుతమైన వ్యవస్థగా, అద్భుతమైన ఒక నేటి కాలంలో మరి ఒక గొప్ప విషయంగా అందరూ చెప్పుకుంటున్నారు. అదేవిధంగా సాధ్యమవుతూ ఉంది ఫౌండర్స్. కాబట్టి onpassive అనేది బెస్ట్ డిజిటల్ అయిన బెస్ట్ ఫ్రెండ్ లాంటిది. కాబట్టి అందరూ దాన్ని కృతజ్ఞతతో ఉండి మనకు కావాల్సిన లక్ష్యాలను చేరుకుందాం ఫౌండర్స్. జై onpassive, జై ashmufare సార్.